దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా బ్యాగ్ లాక్కుని పారిపోతున్నాడు, పట్టుకోండి. అయ్యో ఏమండి, అయ్యో నా బ్యాగ్ లాక్కుని పారిపోతున్నాడండి, పట్టుకోండి
తాలే పోమా, నీకు ఎప్పుడు చూసినా ఇదే పని అయిపోయింది.
ప్లీజ్, వెళ్ళి పట్టుకోండి.
కష్టపడి పట్టుకొచ్చిస్తే పర్సు ఖాళీ అంటావు.
ఏ పోవయ్యా. ఏమండి, ఆ రోజు మిమ్మల్ని తప్పుగా మాట్లాడేందుకు క్షమించండి. అందులో 1,00,000 రూపాయలు నగలున్నాయి, కావాలంటే రిసిప్ట్ చూడండి.
ఓ సోడా ఇవ్వు.
దొంగ పారిపోతుంటే షోడా అడుగుతున్నారేంటండి?
గోలీ సోడా ఇవ్వు.
Wow, super shot yeah.
ఇంకో గోలీ సోడా ఇవ్వు.
ఇదిగో. రేయ్, పిల్లుకి అర్జునుడు, సోడాకి arunachalam.
అయ్యో వద్దన్నా, నేనే ఇచ్చేస్తున్నా. ఇదిగో అన్నా.
ఇదిగోండి, జాగ్రత్త వెళ్ళండి. ప్రతిసారి నేను వచ్చి కాపాడుతా అనుకోకండి.
ఏమండి, ఈ డబ్బులు తీసుకోండి.
మీ దగ్గరే ఉంచండి, డబ్బు కోసం నేను సహాయం చేయలేదు.
అయ్యో, ఏదో ఒకటి చేయకపోతే నాకు నిద్ర పట్టదే.
అమ్మడు, నిన్ను చూస్తుంటే గొప్పింటి వాళ్ళ పిల్లలా ఉన్నావు. అతనికి ఇప్పుడు పని పాట ఏమీ లేదు.
ఓ,
నీకేదైనా చేయాలని ఆశగా ఉంటే ఓ ఉద్యోగం ఇప్పించు.
ఇదిగోండి మా ఆఫీస్ అడ్రస్. మీరు మార్నింగ్ అక్కడికి వచ్చేయండి. నేను మా నాన్నగారు చెప్పి మీకు ఉద్యోగం వచ్చేలా చేస్తాను. వస్తానండి.